Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలానే కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే ఈ రోజు అయితే కొన్ని జిల్లాలకైతే పింఛన్ అయితే పంపిణీ చేశారు పెంచి. అలానే రేపు కూడా కొన్ని జిల్లాలకైతే పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఒకేసారి సెప్టెంబర్ నెల సంబంధించింది, అక్టోబర్ నెల సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించింది. కాబట్టి ఏ జిల్లాలకు ఇస్తారు, ఎవరికి ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది ప్రజలకి. ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ పంపిణీ చేస్తుంది. ఎలక్షన్లో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వీటిని aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. అలాగే కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు అయితే తీసేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళకైతే చాలా మంది పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేసి కొత్త పెన్షన్ కూడా కొన్ని జిల్లాలకైతే పంపిణీ చేశారు. రేపు కూడా కొన్ని జిల్లాలకైతే పంపిణీ చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచి అయితే పెంచారు. సెప్టెంబర్ నెల సంబంధించింది, అక్టోబర్ నెల సంబంధించింది, ఈ రెండు నెలల సంబంధించి అయితే రేపైతే పెన్షన్ జమ చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. రేపైతే అన్ని జిల్లాలకైతే మనకైతే ఈ aasara pension అంటే చేయూత పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఈ పింఛన్ అయితే మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. మనకైతే ఈ నెల నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచే తీసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది జీవనోపాధి కోసం పక్క రాష్ట్రానికి, పక్క జిల్లాకి అయితే వెళ్తారు. కాబట్టి మళ్ళీ పింఛన్ డబ్బుల కోసం అదే పనిగా సొంత ఊరికి రావాలని కష్టం. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల నుంచి పింఛన్తో పాటు మనకైతే ఎక్కడి నుంచైనా పింఛన్ తీసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి మొత్తానికి అయితే శుభవార్త చెప్పొచ్చు. చాలా మందికి ఈ విషయం తెలియదు, పింఛన్ డబ్బులు తీస్తున్నా అనేసి. రేపటి నుంచి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు ప్రతి జిల్లాకి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.